ఈ సౌందర్య అన్న ఆమెకి అలానే ఇంకా వేరే ఆమె ఉంది 143 అని చెప్పేసి వీళ్ళిద్దరి వల్ల అసలు రాజీ ఎంత డిప్రెషన్ అవుతుందంటే అంతంత డిప్రెషన్ అవ్వట్లేదండి. ఇప్పుడే వాళ్ళ గురించి రెస్పాన్స్ అయ్యి నేను మాట్లాడుతూ ఉంటే ఇంకా మాట్లాడుతా అలానే ఇంత మేము మధ్యాహ్నం మాట్లాడాం వాళ్ళిద్దరి గురించి రెస్పాన్స్ అయ్యి ఇంకా మాట్లాడి దాన్ని వీడియో ఎడిటింగ్ చేస్తూ ఉన్నాను. ఈరోజు వీడియో ఏదో పోస్ట్ చేశాను. ఏ వీడియో రాజు అది? ఉదయం మధ్యాహ్నం వీడియో పోస్ట్ చేశానండి. దానికి రెస్పాన్స్ అయ్యి పచ్చి మాటలు మాట్లాడుతుందంట. ఒక ఆడపడుకు పుడితే అసలు అలాంటి మాటలు మాట్లాడదు ఆమె. మరి ఎందుకు మాట్లాడుతుందో, మేము ఏం తప్పు చేసామో మా ఇప్పుడు ఏమండి సిస్టర్ గారు, మా వీడియోస్ మీకు నచ్చట్లేదు, మా పద్ధతి మీకు నచ్చట్లేదు, మా మొహాలు మీకు నచ్చట్లేదు, మేము పందుల్లాగా ఉంటున్నాం, మేము దున్నపోతుల్లా ఉంటున్నాం, మాకు సంసార పద్ధతే మీకు నచ్చినప్పుడు మీకు ఎందుకండి చూడడం అవసరమా? ప్రత్యేకంగా మా కోసం టైం కేటాయించి అలా చూడడం అవసరమా చెప్పండి? మీరు ఆడలేసరికి నేనేం మాట్లాడలేకపోతున్నా, కానీ లేకపోతేనా అదే మొగలు లేనడితే ఎట్టెట్ట మాట్లాడేవాడిను. దేనికిలేండి మేము ప్రార్థన పోయేవాళ్ళం, ఎందుకులేండి మనం అని చెప్పేసి చాలా వరకు తగ్గుముఖంగా వస్తూ ఉంటుంటే మా తమ మంచితనం చూసి అట్ట ఆటలాడటం తప్పండి. మీరే ఆలోచించండి కావాలంటే. ఎందుకంటే మేము మిమ్మల్ని పలానా మాట మేము అనవలం కాదు, మీరు అక్కడి నుంచో చేస్తున్నారో ఏమో మరి సౌందర్య అన్న వాళ్ళు మీరు అలాగా మా గురించి మమ్మల్ని రాజుని ముఖ్యంగా టార్గెట్ చేసుకొని మీరు అన్ని తప్పుడు మాటలు మాట్లాడడం తప్పుడు వాళ్ళకి సాధ్యమైద్ది. అది తప్పుడు వాళ్ళు, అది మరి మీరు మంచోళ్ళు, అది మీకే తెలియాల. అర్థమవుతుందా? ఏం రాజు ఏం కామెంట్లు పెడుతుంది చెప్పు. ఇట్లా పండుకొని ఏడుస్తూ ఉందండి. ఏం చేయాలి చెప్పండి? నేనేమో అక్కడ బేరం ఆడుతూ ఉన్నాను, పునుగులు గారెలు అని చిన్నపిల్లల స్నాక్స్ అని అవి అమ్ముకుంటాం. మేము ఏదో మా బతుకు మేము బతుకుతున్నాం కదా. మిమ్మల్ని ఇచ్చి ఏదో దేహి అని మిమ్మల్ని ఏం అడగట్లేదుగా. మా కాళ్ళ మీద మేము నిలబడిన భార్య నేను ఇద్దరు ఇప్పుడు దాకా నూనె పొయ్యి కాడ వేడి వేడిగా ఒళ్ళంతా చక్కగా చేసుకుంటూ వంటలు వండుకుంటూ చేసుకుంటూ మా ఇద్దరు పిల్లల కోసం చెప్పేసి ఆ కష్టం ఈ కష్టం పడుతూ ఎంతోమంది కామెంట్ చేస్తున్నారు కండి. మీకు ఆ జ్ఞానం కూడా ఏడవట్లేదు. మా కష్టం చేసి భార్య భర్తలు చాలా కష్టపడుతున్నారు, మీకు మంచి రోజులు ఉంటాయని. అలాంటి మంచి కామెంట్ చేయకపోయినా మా పర్వాలేదండి. అలాంటి మరీ పచ్చి పచ్చిగా మాట్లాడుతున్నారంట బట్టల విషయం ఇప్పన అంటున్నారా ఆ మాట? దేనికండి చెప్పండి? అలాంటి మాటలు తప్పుడు మాటలు వద్దండి సౌందర్య గారు. ఎందుకండి చెప్పండి? మేము మిమ్మల్ని బాధ పెట్టామా? బాధ పెడితే క్షమించండి అంతే. లేకపోతే అంతేగాని లేకపోతే ఈ కామెంట్ నాని రాజీ మీరు నన్ను ఇలాగన్నారు, నన్ను అలా ఇలాగ అంటాం తప్పు, మీరు మీ పద్ధతి మార్చుకోండి, మీ విధానం మార్చుకోండి అంటే మేము మార్చుకుంటాం. కానీ లేకపోతే వీడియో సరిగ్గా తీయకపోతే, సరిగ్గా మాట్లాడకపోతే, ఏడన్నా బూతులు మాట్లాడితే, ఏడన్నా మాట్లాడితే మమ్మల్ని క్షమించండి అంతే తప్ప వీడియో అంతా మీకు నచ్చకపోతే మీరు మానేయండి. నేను మిమ్మల్ని అసలు మీ కాడకు వచ్చి వీడియో క్లిక్ చేసి లైక్ కొట్టమని మనం అడుగుతున్నామా? నచ్చితే కొట్టండి, నచ్చకపోతే కొట్టపోకండి. నేను ఇంత నిదానం చెబుతున్నాను, మీరేం కామెంట్లో ఇప్పుడు మా వీడియోస్ ఇప్పుడెప్పుడేనండి కొంచెం ట్రెండ్ అవుతుంది దేవుడి దయ వల్ల.
కాయకున్న చెట్టుగా రాళ్ళు పడ్డట్టుగా, అలానే ఇగో బియ్యంలో రాళ్ళు ఉంటే ఇప్పుడు బియ్యం పారబోయలేం కదా, రాళ్ళు తీసేయమని చాలామంది మా సబ్స్క్రైబర్లు మోటివేషన్గా రాజీ చెబుతూ ఉన్నారు ఫోన్ చేసి, అలానే కామెంట్ సెక్షన్లో కూడా. మీ వల్ల మేము ఇంత డిప్రెషన్ అవ్వడం మాకు అవసరమా? ఇప్పుడు నాకు నేను బేరం కూడా అక్కడ ఆపేసి నా భార్య బాధపడుతుంటే వచ్చి నీతో మాట్లాడడం మాకు అవసరమా చెప్పండి మీరు? ఏంది ఇప్పుడు ఆ దిక్కుమాలింది బుద్ధి లేనిది ఆమె మాట్లాడింది అనుకో, నువ్వు అన్నిటికీ రెస్పాన్స్ అయ్యి
రెస్పాండ్ కాదు బావా. ఆమె కామెంట్ ఏం పెట్టిందంటే, యువతలకి ఏం పెట్టిందంటే, ఏంటి బేబీ ఏం పెట్టింది
అది అంతలా మాట అండి, అది తప్పండి అసలు గట్ట మాట్లాడటం. ఎందుకండి తప్పు అసలుకి.
వేరే వాళ్ళు ఆ కామెంట్ పెట్టడం ఏంది, అదేమో వాళ్ళకి అట్ట పెట్టడం ఏంది ఉండిద్ది. పాపం వాళ్ళని అలాగంది. కానొస్తుంది కదండి, చూడండి ఎలా పెట్టిందో.
ఎందుకులేండి ఇంకా పచ్చి మాటలు మీ అందరూ చూపించడం తప్పు. అది కాక ఇప్పుడు మమ్మల్ని అంటే అన్నారు, ఇప్పుడు మమ్మల్ని సపోర్ట్ చేస్తూ పక్క వాళ్ళు కూడా వాళ్ళు మాట్లాడడం ఇంకా చాలా తప్పు.
ఇప్పుడు మనల్ని అంటే మనం ఎట్లా అనిపించుకుంటున్నాం, వేరే వాళ్ళని మనకి ఇలా చేస్తుందని చెప్పి పెడితే ఏంది ఏంది వేస్ట్ ముండ ఇదేంది అని పెట్టింది. దానికి నేనేం పెట్టా, ముందు కామెంట్ పెట్టడం నేర్చుకో, వాళ్ళ పక్కన వాళ్ళని ఏం పెడతావంటే ఆ మాటకి నన్నేమంటుంది, నీవు నీ మొగుడు మొహం నీ మొహం ఉబ్బిడి మొహం మేము చూడలేకపోతున్నాం, అందుకే ముందు ఇల్లు నీట్గా చేసుకోండి. మా ఇల్లు నీట్గా ఆమెకెందుకు, ఆమె వచ్చి మన ఇంట్లో కొనుక్కుంటుందా, మన ఇంట్లో తింటుందా,
ఏమండి మా మొహాలు మీకు నచ్చపోతే చూడకండి, చూడొద్దు. మా మొహాలు మీకు నచ్చలేదు వదిలేయండి. మీ మొహాలే మీరు ఈ పైన చూడిపడ్డవాళ్ళు కదా.
నన్ను అంటుంది.
ఏ ఆప ఏదో సోది వాగిందని సోది వాగుతా ఉంటావు పొద్దుగోకులు. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు గజ్జుకొక్కేది నువ్వు గజ్జుకొక్కుతావా? కాదు, బురద మీద రాయెత్తే నువ్వు బురద పడేది ఎవడి మీద? మన మీదే. అది నెగిటివ్ కామెంట్స్ పట్టించుకోకాకు. ఇక నుంచి మీరు కామెంట్ చేయకాకండి, మా వీడియోస్ చూడొద్దు, మా కామెంట్స్ చేయొద్దు, అసలు వద్దు, మా వ్యవహారం వద్దు మీకు.
మనదంట మన ఛానల్ తీపేసిద్దంట ఇది. అది 2 వీడియోస్ 2 షార్ట్ వీడియోలు పెట్టుకొని అదే కదా, ఎక్కడైందానివి ఎక్కడ పోయిందానివి, నువ్వేమన్నా మా చుట్టానువా, నీకేమన్నా దారుణం చేసావా?
మా ఛానల్ మేమేం తప్పు చేసామని మా ఛానల్ ఎత్తావు తీయండి. మేము ఏం తప్పు చేసామండి మా ఛానల్? నేను మిమ్మల్ని ఏమన్నావా? మీ కుటుంబం గురించి వచ్చామా? నీ గురించి వచ్చామా? మేము తప్పుడు మాటలు మాట్లాడామా? ఏం తప్పు చేస్తే నాని నువ్వు పలానా తప్పు చేసావని నువ్వు బల్లా గుద్దినట్టు గుద్ది మా కామెంట్ చేయండి. మా సబ్స్క్రైబర్లు కూడా ఉన్నారు కానీ న్యాయం చెప్పడానికి వీళ్ళు ఉన్నారు కండి, అంతే తప్ప ఇప్పుడు మాకు సపోర్ట్ చేసి మాట్లాడాలని కూడా మీరు తప్పుగా మాట్లాడడం ఇంకా చాలా తప్పు. అసలు మమ్మల్ని అంటున్నారు, అది కాక మా సబ్స్క్రైబర్లు కూడా సపోర్ట్ చేసే వాళ్ళని మాట్లాడడం చాలా చాలా తప్పు. ఎందుకంటే రాజకుమారి ఇప్పుడు దిగమింగుకుంటూ రాజకుమారి పాని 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 అని వదిలిపెట్టుకుంటూ వచ్చాను. ఇప్పుడు ఉంటే
వాళ్ళ ఇంట్లో అంట పాత చెప్పులు చాలా ఉన్నాయి అంట, మా ఇంట్లో కూడా ఉంటాయి పాత చెప్పులు, కావాలంటే రా చెప్పు దిగిందా బోత్తా. మా వీడియో ఎవడు చేయమంట అసలుకి దాన్ని.
చెప్పులు
కాదు.
పాత చెప్పులు ఉంటే ఉంచుకోనండి, మళ్ళీ మీకు చెప్పులు అరిగిపోయినాక మళ్ళీ ఉపయోగపడతాయి. చెప్పులు వీళ్ళు తెలియట్లేదు. చెప్పులు పాత చెప్పులున్నా కొత్త చెప్పులున్నా కాళ్ళకాడే ఉండేది. అవి వచ్చి నెత్తిని మీ నెత్తిని పెట్టుకోం కదా, దేనికండి అలాంటి మాటలు?
అదేమంటే మెత్తగాడ చెల్లక ఎక్కడికొచ్చి ఊరేగుతున్నావు, ఉమ్మడం నేను ఆమంట ఉమ్మడం కుటుంబంలో ఉందంట.
ఏమండి మాకు
ఉమ్మడం కుటుంబంతో కలిసిన దానివైతే నువ్వు మొగుడు కాడ సంసారం చేసేదానివైతే పబ్లిక్లో ఎంత బూతులు తిట్టవు.
అలాంటి మాటలు మాట్లాడరు కదా.
అది
ఇంకా మీరు పెంచి మీ కన్నదండ్రులు ఎట్ట పెంచారో ఏమో కానీ ఇప్పుడు వాళ్ళని కూడా లాక్ రావాల్సి వస్తుంది. వాళ్ళని వద్దండి, వాళ్ళ విషయం వద్దు అసలుకి. వాళ్ళ అమ్మ, మీ అమ్మమ్మ మీ తల్లిదండ్రులు ఏం చేశారు వాళ్ళ విషయం వద్దండి. ఎందుకంటే కొంతమంది అంటారు ఎట్ట పెంచితే ఎట్టకన్నవరా అని అంటారు. వాళ్ళ గురించి వచ్చింది, మేము వాళ్ళని కూడా అంటలా, మిమ్మల్నేనండి, మిమ్మల్ని అంటున్నాం. మా గురించి మా వీడియోస్ చూడొద్దు, మా కథ వద్దు, మా వ్యవహారం వద్దు. ఇక నుంచి వీడియోస్ మాత్రం ఆపేయండి. అదే కామెంట్ చేయడం మాత్రం ఆపేయండి. మేము వీడియోస్ కంటిన్యూ చేస్తూనే ఉంటాం. మీకోసం అదురుపోయి మేము చేసి ఆగే అయితే కూడా గత 3 సంవత్సరాల క్రితమే ఏం రాని పరిస్థితుల్లో యూట్యూబ్ అనేది పరిస్థితులు తెలియనప్పుడే మేము అంత కష్టపడుతూ రాత్రి మగులు నిద్ర లేకుండా నిద్రాహారాలు లేకుండా ఒక్కో రోజు వ్యూస్ రాకపోతే వైట్ స్టూడియో కానీ యూట్యూబ్ కానీ నేను తెరిచి నిమిషానికి ఒకసారి చూస్తాను, నిమిషానికి ఒకసారి చూస్తాను, వీడియో ట్రెండ్ అవుతుందా లేదా, మన వీడియోస్ నచ్చుతున్నాయా లేదా, సబ్స్క్రైబ్ పెరుగుతున్నారా లేదా, వాచ్ టైం పెరుగుతుందా లేదా, మనం ఎప్పుడు సక్సెస్ అవుతాము, మనకి పీపుల్స్కి నచ్చే కంటెంట్ ఏమి ఇవ్వాలి అని ఎన్ని రాత్రి పగళ్ళు నిద్రలేని ఆహారాలు గడిపోయినా నాకు తెలుసు అండి, నాకు తెలుసు.
సిగ్గులేని కామెంట్లు చూడు ఎట్ట పెట్టిందో వేరే వాళ్ళకి.
ఇప్పుడు మీరేదో ఇప్పుడు నా ఛానల్ ఇంత ఒక రకమైన చిన్న ఛానల్, ఇప్పుడు నేను కూడా గొప్ప చెప్పుకోను. నాకు 30,000 సబ్స్క్రైబర్స్ ఉన్నా నేను గొప్ప ఏం చెప్పుకోనండి. నాకు ఉన్న దాంట్లోనే ఉన్నారు, దాన్ని పోగొట్టుకోవడం దేనికి, నన్ను ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు, దాని కారణం అంతా మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి మేము అందరికీ thank so much అండి. మేము ఇప్పుడు మనసారి చెప్పుకుంటున్నాం కదా, మీ ఇంతమందిని ఇప్పుడు 35,000 మందిలో మీ ఒక్క చీడ పురుగుని కోసం మేము
రెండు ఉంటాయి మన ఛానల్లో, రెండు
ఈ వల్ల మాకు ఎంత అప్సెట్ అవుతుందంటే, కానీ మిమ్మల్ని పట్టించుకోమండి. రాజకుమారి ఎంత పట్టించుకోండి, రాజీ నీ గురించి నేను పట్టించుకో
కామెంట్లు పెడుతుంది.
సరేనండి, ఇంక నుంచి రాజకుమారి మీ గురించి అసలు మేము పట్టించుకోము, మీరు ఏమేమి అనండి, మీరు ఏం చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఏమంటారు, 100 మందిలో ఒకళ్ళైనా ఉంటారు దేనికి పనికిరాని వాళ్ళు, దేనికి పనికి మాన వాళ్ళు, ఏ పని పాటు లేని వాళ్ళు, ఇంట్లో కూర్చొని తింటా వీడియోస్ స్క్రోల్ చేసుకుంటూ ఆ వీడియో నొక్కి దాని మీద మీ అభిప్రాయాన్ని మీ చెడ్డ కామెంట్లని పెట్టడానికి మీకు ఎలాగ హక్కు ఉండదు అని చెప్పండి. నచ్చలేదంటే నచ్చలేదని చెప్పేసి వీడియో చూడకాకండి, అంతే తప్ప దాన్ని ఇంకా పచ్చి పచ్చిగా మాట్లాడుకుంటూ పచ్చి పచ్చి వ్యవహారాలు చేద్దాం.
తప్పండి నా, ఎందుకంటే ఒక అమ్మాయి అయ్యావు కాబట్టి, ఒక ఆడపిల్ల అయ్యావు కాబట్టి నేనేం మాట్లాడలేకపోతున్నాను. అదే మగవాడు నేను అడిగితే ఈ పాటికి ఎట్టెట్ట ఉండేదో.
అది మగోడో ఆడదో కూడా తెలియట్లా కామెంట్లు అసలుకి.
సరేనా? సరే వదిలే రాజీ, ఇంక నుంచి వదిలే. సరేనండి, మీరు ఎన్నైనా పెట్టుకోండి, మిమ్మల్ని చూసి మేము అదిరిపోయాలంటే మేము ఇంత కష్టపడి ఇంత వచ్చేవాళ్ళం కాదు. కానీ మీ నెగిటివ్ కామెంట్స్ కాయలున్న చెట్టుకి రాళ్ళు పడతాయి అన్నట్టుగా మీరు ఎన్ని రాళ్ళు వేసుకున్నా ఆ కాయలు రాలితే తప్ప చెట్టు అనేది ఎప్పుడు పడిపోదు. అర్థమవుతుందా? ఆ చెట్టు ఎప్పుడు మరి పడిపోదు. అది ఏరులతో సహా ఇది ఎన్ని ఎన్ని సంవత్సరాలు పెట్టి ఆ ఏర్లు పాక్కుని అది ఎంత బలంగా నిలబడిందో అలాగే నా ఛానల్ కూడా అంత బలంగా నిలబడింది. ఆ ఛానల్ నువ్వేం చేయలేవు. అర్థమవుతుందా? ఏమన్నా మేము తప్పుగా మాట్లాడితే క్షమించండి సౌందర్య సిస్టర్ గారు, అంతే తప్ప తప్పుగా వదిలే వదిలే.
టెస్ట్ రా బొట్రాయా ఏందని ఆమె గౌరవం ఇచ్చేది కాదు. వేస్ట్ మొహం అన్న పారం బొహల్దే.
సారీ అండి, మేమేం తప్పు చేస్తే ఆపు, మేము తప్పు చేస్తే సారీ అండి. ఇక నుంచి మా వీడియోస్ చూడకాకండి, చూడొద్దు. మా తమ్ముడు వీడియోస్ కూడా మీరు ఏ వీడియోస్ చూడకాకండి, ఇంక చూసి మమ్మల్ని బాధ పెట్టకండి. ఇక నుంచి మమ్మల్ని బాధ పెట్టకుండా ఉంటారని ఇంకా కోరుకుంటున్నాను. అలానే ఇంకొచ్చేసి మీ గురించి, అలానే ఇంకా తర్వాత 143 లవ్లీ ఏదో ఉందో ఇంకా మీ ఇద్దరు గురించి మేము మాట్లాడాము. మీ ఇద్దరు గురించే బాగా రెస్పాన్స్ అయ్యారు. దాని గురించి వీడియో ఉంది. దీని గురించి చూసి మీరేం బాధపడితే నాకు క్షమించండి. ఎందుకంటే మీ అంత పచ్చి మాటలు కానీ మీ అంత కథ కానీ మేము మాట్లాడలేదు, ఉన్నది ఉన్నట్టుగానే మేము మాట్లాడాము. ఎందుకంటే మిమ్మల్ని చూసి ఇంకొక వీధి కుక్కలు మురుగుతూ ఉంటాయి. ఆ వీధి కుక్క మరుగు కుక్కలను కూడా నోరు మూపియడానికి ఇంకా మేము మాట్లాడామన్నమాట. ఈ వీడియో ఇక నుంచి మీరు ఇంకా స్కిప్ కొట్టి వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోండి, లేదా చూడండి,
అన్సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీరు చూడాల్సిన అవసరం లేదు. మేము మా మొహాలు మీకు ఇష్టం లేనప్పుడు మా వీడియోలు మీరు చూసి వేస్ట్ మొహాలని కొజ్జ మొహాలని ఎందుకు చూడడం?
అంతేగాని తప్ప ఎందుకంటే మీ వీడియోల వల్ల ఇప్పుడు ఎంతో వీధి కుక్కలు మురుగుతూ ఉంటాయి. ఆ కుక్కలు ఇంకో కుక్క మురుక్కుంటా పోయిద్ది. ఇన్న నెగిటివ్ కామెంట్స్ పనికిరావు. ఎందుకంటే మేము ఎంత కష్టపడ్డా మాకు తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంకా వదిలేనండి. ఇంకా వీధి కుక్కల్ని మీరు వదిలేనండి. మమ్మల్ని సపోర్ట్ చేస్తూ తిరిగి కామెంట్ చేస్తాను. మీ అందరికీ thank you so much అండి. ఇంకా ఆ కుక్కల్ని కనిపించుకొని మనం గజ్జి తెచ్చుకునే కాడకంటే ఆ కుక్క మురుగుతున్నట్టుగా రాయఛాయ అంటే పక్కకు పోయినట్టుగా మనం కూడా తీసేస్తాను. ఓకేనా? ఇంకా వాళ్ళ గురించి పట్టించుకోకండి. వాళ్ళ గురించి మేము మాట్లాడిన వీడియోస్ ఉంది చూడండి. ఇంకా ఆ వీడియో ఎడిటింగ్ చేస్తుంటే రాజకుమార్ ఫోన్ చేసి ఏడుస్తా మాట్లాడుతుంటే నేను వచ్చానమాట. తప్పుగా మాత్రం అనుకోవద్దండి. ఇంకా నెగిటివ్ కామెంట్స్ చేసిన వాళ్ళ మీదే మేము మాట్లాడాము. ఓకేనా? వీడియో కంటిన్యూ అవుతాము చూడండి.
నాని వాళ్ళు ఏందో అన్నారని చెప్పేసి మీరేంది ఇలా బూతులతో వీడియో పెట్టారని మాత్రం అనొద్దు.
ఎందుకంటే నా పద్ధతి ఏందో, రాజకుమార్ పద్ధతి ఏందో మీకు అందరికీ తెలుసు కండి. ఇంక నేను ఎంత నిదానపరున్నో, నేను ఎలాగ ఉంటానో, నా మర్యాద ఏందో ప్రతి ఒక్కరిని అండి అండి అంటాను తప్ప నేను ఎంత ఎప్పుడు ర్యాష్గా మాట్లాడింది లేదు. ఈరోజు ఈ వీడియోలో ర్యాష్గా మాట్లాడాల్సి వచ్చింది. ఇంకా ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది కూడా వీడియో రన్నింగ్ అవుతూ ఉంటుంది చూడండి.
మన ఛానల్లో మా మీద నెగిటివ్గా మాట్లాడిన వాళ్ళ గురించి మేము రెస్పాన్స్ అయ్యి మాట్లాడిన వీడియో నెక్స్ట్ వీడియోలో రాబోతుంది, చూడండి. నెగిటివ్గా కామెంట్ చేసే వాళ్ళు తప్పకుండా చూస్తారని కోరుకుంటున్నాను.